Hi friends, welcome back my channel Rythu Vedika. మీరు గనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మరియు తాజా సమాచారం కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి ఏదైనా అభిప్రాయం ఉంటే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. తెలంగాణలోని రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటోంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు rythu bharosa నిధులను సకాలంలో అందించి అన్నదాతలకు ఆసరాగా నిలుస్తోంది రేవంత్ సర్కార్. వానాకాలం సీజన్ మొదలు కావడంతో rythu bharosa నిధులను శరవేగంగా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తుంది. జూన్ పదహారు నుంచి rythu bharosa నిధుల పంపిణీని cm revanth reddy ప్రారంభించారు. జూన్ ఇరవై మూడున పదిహేను ఎకరాలు ఉన్న రైతులకు rythu bharosa నిధులు అందనున్నాయి. రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు rythu bharosa పథకం తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ పథకం కింద ప్రతి ఎకరాకు రూ. ఆరు వేలు పెట్టుబడి సాయం రైతులకు అందిస్తుంది రేవంత్ సర్కార్. ఈ ఏడాది వానాకాలం సీజన్కు సంబంధించిన నిధులను జూన్ పదహారున cm revanth reddy బటన్ నొక్కి ప్రారంభించారు. ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో రైతు నేస్తం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన cm revanth reddy బటన్ నొక్కి rythu bharosa నిధులను విడుదల చేశారు. అయితే కేవలం ఆరు రోజుల్లోనే రూ. ఏడు వేల ఏడు వందలు కోట్లు పంపిణీ చేసినట్లు తెలంగాణ ప్రభుత్వం తాజాగా ప్రకటించింది. జూన్ ఇరవై మూడున ఏకంగా పదిహేను ఎకరాలు వరకు ఉన్న రైతులకు rythu bharosa నగదును అకౌంట్లలో జమ చేయనుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ క్రమంలో పదిహేను ఎకరాలు ఉన్న రైతుకు తొంభై వేలు rythu bharosa నగదు జమ కానుంది. ఇందుకోసం తాజాగా ఐదు వందల పదమూడు కోట్లను విడుదల చేసినట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఇప్పటి వరకు ఎనిమిది వేల రెండు వందల ఎనభై నాలుగు కోట్ల నగదును అరవై ఏడు పాయింట్ సున్నా ఒకటి లక్షల మంది రైతుల అకౌంట్లలో జమ చేసినట్లు తుమ్మల పేర్కొన్నారు. ఇక జూన్ ఇరవై నాలుగుతో రైతులకు rythu bharosa నిధులు అందజేతను తెలంగాణ ప్రభుత్వం పూర్తి చేయనుంది. దీంతో రాష్ట్రంలో rythu bharosa సంబరాలను నిర్వహించాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు జూన్ ఇరవై నాలుగున అన్ని rythu bharosa కేంద్రాల్లో సంబరాలు నిర్వహించాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశాలు జారీ చేశారు. కేవలం తొమ్మిది రోజుల్లోనే దాదాపు తొమ్మిది వేల కోట్ల rythu bharosa నిధులను విడుదల చేశామని భట్టి అన్నారు. ఇప్పటి వరకు కోటి ముప్పై తొమ్మిది లక్షలకు పైగా ఎకరాలకు rythu bharosa అందించామని తెలిపారు.
మీరు రైతుగా చేసే కష్టం వెలకట్టలేనిది. అదే కృషిని మేము కూడా చేస్తున్నాము, మీకు అవసరమైన వ్యవసాయ సమాచారాన్ని సరైన సమయంలో అందించేందుకు. మీకు rythu vedhika మన ఛానెల్ ఉపయోగంగా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. వీడియోలు మీకు నచ్చితే కామెంట్ చేయండి. మన ప్రయోజనాల కోసం మనమే కలిసి ముందుకు సాగుదాం.